కనిపిస్తున్న రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. You tech Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అందరికంటే ముందు లేటెస్ట్ వీడియోస్ని చూడండి. Hello friends, welcome to you tech Telugu. Friends, చాలా రోజుల నుండి స్టూడెంట్స్ నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు, ఎటువంటి ఇన్కమ్ ప్రూఫ్ లేకుండా ఏ విధంగా స్టూడెంట్స్ లోన్ తీసుకోవచ్చు, స్టూడెంట్స్కి ఏదన్నా మంచి యాప్ ఉంటే చెప్పండి అని చెప్పి చాలామంది స్టూడెంట్స్ నన్ను రిక్వెస్ట్ చేశారు. సో ఈరోజు మనం స్టూడెంట్స్ గురించి ఈ వీడియోని చేస్తున్నాము. స్టూడెంట్స్ చదువుకునేవారు ఏ విధంగా సులభంగా నాలుగు వేల నుండి అరవై వేల దాకా లోన్ తీసుకోవచ్చు, తక్కువ ఇంట్రెస్ట్కి లోన్ ఏ విధంగా తీసుకోవాలి, దాన్ని ఏ విధంగా రీపే చేయాలి, దానికి డాక్యుమెంట్స్ జస్ట్ ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు, పాన్ కార్డు అవసరం లేదు. సో ఇది ఏ విధంగా అప్లై చేయాలి, దీనికి సంబంధించిన యాప్ ఏంటి అన్న విషయాల్ని మనం తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. Welcome back friends. దీనికోసం ముందుగా మనం స్నాప్పే అన్న ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే ఈ విధంగా హోమ్ పేజ్ కనిపిస్తుంది. ఈ యాప్ మనని లోన్ తీసుకునేలాగా ముందుకు వెళ్ళాలంటే ముందుగా మనం ఇక్కడ డీటెయిల్స్ కొన్ని ఎంటర్ చేసుకోవాలి. ఫోన్ నెంబర్ని వేసుకోవాలి. తర్వాత ఈమెయిల్ అడ్రస్ ఏదైతే పనిచేస్తుందో ఆ ఈమెయిల్ అడ్రస్ ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. ఎందుకంటే ఈమెయిల్ అడ్రస్ మనం పనిచేసేది ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ మనకు ఒక వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ మనం ఇక్కడ ఎంటర్ చేస్తేనే మన అప్లికేషన్ అనేది ముందుకు సాగుతుంది. లేకపోతే కనుక ఇక్కడతో ఈ యాప్ మనని ముగించేస్తుంది. సో అందుకని మన పనిచేస్తున్న ఈమెయిల్ అడ్రస్ మాత్రమే ఇవ్వండి. తర్వాత మన పేరుని, పూర్తి పేరుని మనం ఇక్కడ రాసుకోవాలి, సర్నేమ్తో సహా. ఈమెయిల్ అడ్రస్ నేను చెప్పే కదా, మీరు పనిచేయని ఈమెయిల్ అడ్రస్ ఇవ్వద్దు. మన ఇంకా వేరే స్టెప్స్కి వెళ్ళాలంటే ఇక్కడ కంపల్సరీగా ఈమెయిల్ అడ్రస్ పనిచేసేది ఇవ్వాలి. ఆ ఈమెయిల్కి ఒక పాస్వర్డ్ వస్తుంది. ఆ పాస్వర్డ్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈమెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నైన్ ఫోర్ సిక్స్ నైన్ అన్న ఓటీపీ మన ఈమెయిల్కి వచ్చింది. ఇక్కడ ఎంటర్ చేస్తేనే ఈ యాప్ మిగతా మన ఆప్షన్స్లోకి వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత చూడండి, ఈమెయిల్కి వచ్చిన ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా మనకి చాలా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. నాలుగు వేలు, ఆరు వేలు, తర్వాత ఇరవై వేలు, అరవై వేలు అని చెప్పి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. ఇవి మనకి అప్రూవ్ అయిన లోన్స్ అనమాట. ఇందులో నేను నాలుగు వేలు అన్న దాన్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ నాలుగు వేలు అన్న దాన్ని మనం సెలెక్ట్ చేసుకొని ఎన్ని నెలల్లో పే చేయొచ్చు అని చెప్పి అన్ని డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. సో దానికంటే ముందుగా మనం కొన్ని పర్మిషన్స్ని ఓకే చేసుకోవాలి. ఇక్కడ చూసారుగా ఒకటి నుండి నాలుగు దాకా ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ మనం కంప్లీట్ చేసుకుంటే ఫోర్ స్టెప్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మన లోన్ అనేది మనకు అప్రూవ్ అవుతుంది అనమాట. ఇక్కడ జస్ట్ మీకు చూపించడానికి నేను డెమో పర్పస్కి కాబట్టి నేను నాలుగు వేలు సెలెక్ట్ చేసుకున్నాను. అయితే మీకు కావాల్సిన లోన్ అరవై వేలు అయినా సరే ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో చూడండి, ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్ని మనం ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ముఖ్యంగా మనం ఈ యాప్కి ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలన్నమాట. సో పాస్వర్డ్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, ఎటువంటి స్ట్రాంగ్ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలన్న విషయం పైన ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తాను. ఒక మంచి పాస్వర్డ్ని మనం క్రియేట్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ విధంగా ఫోన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇందాక మనకి వెరిఫికేషన్ కోడ్ మెయిల్కి వచ్చింది కదా, ఇప్పుడు మన ఫోన్ నెంబర్కి ఒక వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. ఆ వెరిఫికేషన్ కోడ్ని మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. వెరిఫికేషన్ కోడ్ మనం ఎంటర్ చేయకపోతే కనుక ఇక్కడతో మన లోన్ ప్రొసీడర్స్ అనేది ముగిసిపోద్ది, ఇంకా ముందుకు సాగదన్నమాట. సో చూసారుగా, ఇక్కడ మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఓటీపీ వచ్చింది. చూడండి, ఇక్కడ ఓటీపీ వచ్చింది కదా, ఆ ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఈ ఓటీపీ వెరిఫై అయిన తర్వాత చూడండి, four double three two eight nine O T P అనమాట. సో తర్వాత మనకి సెకండ్ స్టెప్కి మనం వెళ్తాం అనమాట. దాదాపుగా ఫైనాన్షియల్కి సంబంధించిన యాప్స్ అన్నీ ఒకేలాగా ఉంటాయి. చూడండి, ఇక్కడ మనం ఏ సిటీలో ఉన్నామని చెప్పి అడుగుతుంది. సో ఒకవేళ మన ఇక్కడ మన సిటీ లేదనుకోండి, మనం ఇక్కడ అదర్స్ అని చెప్పి రాసి మన సిటీ పేరు రాసుకోవాలి. సిటీస్కి మాత్రమే ఇది లోన్ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో విజయవాడ, గుంటూరు అట్లాంటి మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రం ఇది లోన్ ప్రొవైడ్ చేస్తుంది. చిన్న సిటీస్కి ఇంకా లోన్ ప్రొవైడ్ చేసే ప్రొవిజన్ ఇంకా ఇందులో రాలేదు. చూడండి, తర్వాత ఇక్కడ మన ఆధార్ కార్డ్ని ఇక్కడ ఫోటో తీసి ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలి. పీడిఎఫ్ గీడిఎఫ్ ఏం కాదు, జస్ట్ మనం ఫోటో తీసి యాజ్ టీజ్గా ఇక్కడ అప్లోడ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. తర్వాత ఇక్కడ పాన్ కార్డు కూడా మనకి అడుగుతుంది. అయితే పాన్ కార్డు స్టూడెంట్స్కి ఉండదు కాబట్టి ఇది ఆప్షనల్ మాత్రమే. చూడండి, ఇక్కడ మనం ఏ కాలేజీలో చదువుతున్నాము అన్న డీటెయిల్స్ అన్నీ చాలా క్లుప్తంగా రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చదివే కాలేజ్ పేరు, ఎక్కడ మనం కాలేజ్ ఉంది, తర్వాత మనం ఏ కోర్సు చదువుతున్నాం అన్న డీటెయిల్స్ అన్ని రాయాలి. తర్వాత ఇందులో ముఖ్యంగా మనం అప్లోడ్ చేయాల్సింది ఏంటంటే మన కాలేజ్ ఐడి అనమాట. ఇది student loan కాబట్టి కాలేజ్ ఐడిని మనం ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలి. సో కాలేజ్ ఐడిని మనం కంపల్సరీ అప్లోడ్ చేసుకోవాలి. మీ కాలేజ్లో ఏదో ఒక ఐడి ఇస్తారు కదా, ఆ ఐడిని మీరు ఇక్కడ అప్లోడ్ చేసుకోండి. అప్పుడే ఈ లోన్ అనేది మనకు వస్తుంది. సో చాలా సులభంగా ఇందులో లోన్ తీసుకోవచ్చు. అయితే కొన్ని సిటీస్లో మాత్రమే ఈ లోన్ ఇస్తుంది ప్రస్తుతానికి. తర్వాత ఇది అన్ని సిటీస్కి వ్యాపించే అవకాశం ఉంటుంది. అతి త్వరలో అన్ని సిటీస్కి ఈ లోన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో ఆల్రెడీ నేను కస్టమర్ కేర్తో మాట్లాడాను. అతి త్వరలో అన్ని సిటీస్కి అంటే ముఖ్యమైన నగరాలకి ఈ లోన్ ప్రొవిజన్ అనేది స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేస్తుంది అనమాట.
సో చూశారు కదా, ఇక్కడ తర్వాత ఏజ్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మన డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మంత్ మరియు ఇయర్ ఫార్మేట్లో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. చూసారుగా, ఇక్కడ నేను స్టూడెంట్ని కాదు, అయితే నా దగ్గర ఐడీలు లేవు కాబట్టి ఏదో ఒకటి మీకు ఇక్కడ అప్లోడ్ చేశాను. ఎందుకంటే ఇది మీకు చూపించే డెమో పర్పస్ కాబట్టి ఇక్కడ నా దగ్గర అటువంటి ఏం లేవు కాబట్టి నేను జస్ట్ ఫొటోస్ ఇక్కడ సబ్మిట్ చేశాను. తర్వాత ఇక్కడ మీ ఆధార్ కార్డ్ని మీరు ఎంటర్ చేసుకోవాలి. ఆధార్ కార్డ్ మాత్రం కంపల్సరీ, పాన్ కార్డ్ ఇక్కడ ఆప్షనల్ మాత్రమే, ఆధార్ కార్డ్ మాత్రం కంపల్సరీగా మీరు ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలి. చూడండి, ఆధార్ కార్డ్ని కంపల్సరీగా అప్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే పుట్టిన పిల్లోడి దగ్గర నుండి అందరికీ ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఆధార్ కార్డు లేకపోతే ఈ లోన్ రాదనమాట. సో ఈ విధంగా మన చదువుతున్న కాలేజ్ పేరు, కాలేజ్ యొక్క సెక్షను, ఏ కాలేజ్ చదువుతున్నాం మనం, ఏ కాలేజ్ ఎక్కడ ఉంది, కాలేజ్ యొక్క లొకేషను, మన ఐడి అన్నీ మనం ఇక్కడ కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ ఇచ్చుకోవాలి. Student loan కాబట్టి ఇవన్నీ అడుగుతుందన్నమాట. తర్వాత father name, father occupation, father ఏం చేస్తున్నారని, అంటే ఫాదర్ పేరు, ఫాదర్ ఏం జాబ్ చేస్తున్నారన్న డీటెయిల్స్ కూడా ఇక్కడ మనం ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత ఇక్కడ మనం సొంత ఇల్లు ఎక్కడ ఉందని చెప్పి కూడా మనం ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. స్టూడెంట్స్ ఏంటంటే ఒక చోట ఉండి చదువుకుంటుంటారు, వేరే చోట వాళ్ళు సొంత ఇల్లు ఉంటుందన్నమాట. సో హాస్టల్లో ఉండి చదువుకుంటుంటారు కదా, సో అందుకని వాళ్ళ అడ్రస్లు వేరు వేరుగా ఉంటాయి కాబట్టి ఇక్కడ కంపల్సరీగా రెండు అడ్రస్లు కూడా ఇక్కడ ఇవ్వాల్సి వస్తుందన్నమాట. సో ఏ విధంగా అయితే మనం వన్ టూ త్రీ స్టెప్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటూ వెళ్తుంటాము, అదేవిధంగా ఇక్కడ మనకి ఇక్కడ మొత్తం చూడండి కంప్లీట్ అయిపోతే ఇక్కడ పైన రెడ్ మార్క్ కనిపిస్తుంటుంది అనమాట. కంప్లీట్ అయిపోతే కనుక రెడ్ మార్క్ అనేది పోతుంది అనమాట. సో లాస్ట్ ఫోర్త్ స్టెప్ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో అప్పుడు మనకి లోన్ అనేది మన బ్యాంక్లోకి క్రెడిట్ అయిపోద్ది అనమాట. ఇక్కడ మన bank డీటెయిల్స్ కూడా మనం ఇవ్వాలి. bank డీటెయిల్స్ మనం ఇస్తే కనుక ఈ లోన్ అనేది మన bank క్రెడిట్ అయిపోద్ది. ఇక్కడ లోన్ మళ్ళీ రీపే చేసుకోవడానికి మనకి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. నెల రోజుల్లో మళ్ళీ రీపే చేసుకోవచ్చు, మూడు నెలల్లో, తొమ్మిది నెలల్లో, పన్నెండు నెలల్లో, మ్యాక్సిమం టైం వచ్చేసరికి ట్వంటీ ఫోర్ మంత్స్ ఉంటుంది అనమాట. టూ టూ ఇయర్స్లో ఇక్కడ మనం తీసుకున్న లోన్ని కంప్లీట్గా మళ్ళీ రీపే చేసుకోవచ్చు. మనం సంవత్సరాలు ఎట్లాగైతే రోజులు ఎట్లయితే ఎక్కువ మనం సెలెక్ట్ చేసుకుంటాం, ఇంట్రెస్ట్ రేట్ కూడా మ్యాక్సిమం మనం పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ మ్యాక్సిమం ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసరికి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనమాట. వేరే personal loan అవన్నీ తీసుకుంటే కనుక మ్యాక్సిమం టెన్ పర్సెంట్ కంటే మోర్ దాన్ ఉంటుంది. ఇక్కడైతే మనకి సెవెన్ పర్సెంటే ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా చాలా సులభంగా మన కాలేజ్ డీటెయిల్స్, జస్ట్ మనం చదువుకునే కాలేజ్ డీటెయిల్స్ మరియు మనం ఉన్న డీటెయిల్స్, మన కాలేజ్ యొక్క ఐడి అన్నీ ఇక్కడ ఎంటర్ చేసుకొని స్టూడెంట్స్ చాలా సింపుల్గా దాదాపుగా అరవై వేలు దాకా ఇక్కడ లోన్ తీసుకోవచ్చు అనమాట, ఎటువంటి డాక్యుమెంటేషన్ లేకుండా. సో ఈ విధంగా చాలా సులభంగా స్టూడెంట్స్కి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇప్పుడు దాకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు స్టూడెంట్స్ కాకపోతే కనుక మీ స్టూడెంట్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అయ్యేలా చూడండి. ఎందుకంటే ఇది ఫీజుల టైం కాబట్టి చాలామంది ఫీజులు కట్టుకోవటానికి ఈ యాప్ అనేది వాళ్ళకి యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
Thank you friends, thank you for watching.